హలో అందరికీ, ఎట్లున్నారు? నేనైతే చెట్ల నుంచి పూలన్నింటినీ కోసుకొని వచ్చానండి. పూలన్నీ బాగా తెల్లగా మెరుస్తూ ఉన్నాయి కదండి, ముత్యాలు మెరిసినట్టుగా. నాకైతే ఈ పూలు భలే నచ్చాయండి. ప్రతి శుక్రవారం నేను పూలన్నింటినీ చెట్ల నుంచి పీక్కొని వచ్చి పూలన్నీ ఇట్లా దారము సూదితో గుచ్చుకుంటానండి. నాకైతే పూలు కట్టడం రాదు, అది ఎందుకో తెలియదు. ఎన్నిసార్లు ట్రై చేసినా పూలు కట్టడం అయితే రాలేదు. ఫైనల్గా నేనైతే ఇలా ఫిక్స్ అయ్యానండి. సూది దారం సరిపడంత దారం తీసుకుని నీట్గా సూదితో పూలన్నీ గుచ్చుకుంటూ ఉంటానండి కాడలకి గుచ్చుగా. మీరే చూస్తున్నారు కండి వీడియోలో నేను ఎలా పట్టుకొని పూలన్నింటినీ గుచ్చుకుంటా ఉన్నానో సూది హెల్ప్తో. అలా కాడలకి రెండు మూడు పూలు అలా తీసేసుకొని కాడలకి గుచ్చేసుకున్నాను. మీరు కూడా పూలు కుట్టడం రాని వాళ్ళు ఉంటే నాలాగా ఈజీగా సూది దారంతో పూలన్నింటినీ గుచ్చేసుకోండి. చాలా సింపుల్ అండి, టైం కూడా చాలా సేవ్ అవుతుంది. నాకైతే ఫ్రైడే రోజు ఫుల్ వర్క్ ఉంటుంది. నేనైతే ఇలా సింపుల్గా గబగబా సూది దారంతో గుచ్చేసుకుంటూ ఉంటానండి పూలన్నిటిని. అలా గుచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందండి నాకైతే. ఎన్ని పూలున్నా నేనైతే ఇలానే గుచ్చుకుంటానండి. ఎందుకో అండి ఇంట్రెస్ట్ లేకో మరి ఎందుకో నాకైతే పూలు కుట్టడం అయితే ఎందుకో రాలేదు, అది ఆ దేవుడికే తెలియాలా. ఒకసారి మీకోసం దారంతో పూలు కుట్టడం ట్రై చేసి మీకు చూపిస్తాను, నాకు ఎలా వస్తుందో దారంతో కుట్ పూలు కట్టడము. చాలాసార్లు పూలైతే పాపం కాడలన్నీ విరిగిపోతాయండి. పాపం వాటికి ఎందుకు బాధ పెట్టాలని చెప్పి నేను ఇట్లా సింపుల్గా సూది దారంతో పూలన్నీ గుచ్చేసుకుంటాను. చూడండి ఎంత చక్కగా గుజ్జుగా పూలన్నీ గుచ్చేసానో. అలానే పూలన్నిటినీ గుచ్చేసి నీట్.